Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర అండ్ గంగకి రిసెప్షన్ జరిపించాలి అని విజయేంద్ర గట్టిగా ఫిక్స్ అవడంతో శకుంతల చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. విజయేంద్ర ప్రతాప్ తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే శకుంతల విజయేంద్ర ప్రతాప్ దగ్గరికి వచ్చి, చూడండి, మీరే నిర్ణయం తీసుకున్నా మీ భార్యగా ఆ నిర్ణయానికి కట్టుబడడం నా బాధ్యత. కానీ నాకు ఏమాత్రం ఇష్టం లేని ఆ గంగని మీరు ఆకాశానికి ఎత్తాలి అనుకుంటున్నారు. అది తప్పని గుర్తుపెట్టుకోండి. అందరినీ మోసం చేసే అమ్మాయి మిమ్మల్ని కూడా మోసం చేస్తుంది అని గుర్తుపెట్టుకోండి అని అంటుంది శకుంతల. చూడు శకుంతల, నువ్వు కూడా ఒక ఆడపిల్లని కన్నావు కదా, ఆడపిల్లని కన్న మనస్తత్వం నీకు తెలుస్తుంది కదా. అలాంటప్పుడు నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? రుద్ర గంగ మెడలో తాళి కట్టిన తర్వాత గంగ రుద్ర భార్య అయింది. తను ఎలాంటి కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా, ఆటుపోట్లు వచ్చినా అది ఈ ఇంట్లోనే, తన జీవితం ఈ ఇంట్లోనే. అలాంటి గంగ ఇప్పుడు ఈ ఇంటి కోడలయ్యింది. ఏది రాసి పెట్టకుండా ఉంటే జరగదు కదా. అలా గంగ ఈ ఇంటికి కోడలైందంటే మనకి ఏదో మంచి ఉద్దేశంతోనే దేవుడు గంగ ఈ ఇంటి కోడలయ్యేలా చేశాడు. ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేసి గంగని నీ కోడలిగా ఒప్పుకో. నీకు సమయం పడుతుంది, నేను తెలుసుకోగలను. కానీ ఆ సమయం వచ్చేంత వరకు గంగ ఖచ్చితంగా ఓపికగా ఎదురు చూస్తుంది అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు విజయేంద్ర ప్రతాప్. శకుంతల మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇంకా గంగాని రెడీ చేయడానికి రిసెప్షన్కి అందరూ హ్యాపీగా చూస్తూ ఉంటే అప్పుడే ఇషిక గంగ దగ్గరికి వస్తుంది. హే స్నేహ, ప్రీతి, మీరందరూ తప్పుకోండి. అయినా మీరు రెడీ చేస్తే గంగ నార్మల్గానే ఉంటుంది. అదే బయట నుండి మేకప్ ఆర్టిస్ట్ వచ్చి చేశారనుకో, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఈవెంట్ ఆర్గనైజర్స్లో మేకప్ బ్యూటీషియన్స్ కూడా ఉంటారు, వాళ్ళు వచ్చి రెడీ చేస్తారు, ఓకే అని అంటుంది ఇషిక. సరే అని చెప్పి వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. చూడు, వాళ్ళు ఏం చేసినా నువ్వు అడ్డు చెప్పకూడదు గంగా, ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుసు కదా, వాళ్ళు కొన్ని వేల కాంట్రాక్టులు చేస్తారు కదా, కాబట్టి నువ్వు వాళ్ళకు అడ్డు చెప్పకూడదు అని ఇషిక చెప్పి అక్కడి నుండి కిందకు వచ్చేస్తుంది. ఇంకా బ్యూటీషియన్తో, చూడు, ఆ గంగాకి ఒక మోడ్రన్ డ్రెస్ వేయి అండ్ హెవీ మేకప్ వేయి, తన్ని చూస్తే అందరూ నవ్వుకునేలా ఉండాలి, అర్థమైందా అని ఇషిక ఆ బ్యూటీషియన్కి డబ్బులు ఇస్తుంది. ఓకే మేడం అని వెంటనే వెళ్ళి ఇంకా గంగని తయారు చేయడం అయితే స్టార్ట్ చేస్తుంది ఆ బ్యూటీషియన్. ఇంకా తయారు చేస్తూ తనకు ఒక మోడ్రన్ డ్రెస్ వేయడం అండ్ ఎక్కువ హెవీగా మేకప్ మొత్తం చీక్స్కి, I mean బుగ్గలకి అంతా హెవీగా మేకప్ వేసేసి ఇప్పుడు మేడం చాలా బాగున్నారు అని హెయిర్ కూడా సరిగ్గా కోమ్ చేయకుండా ఇంకా బ్యూటీషియన్ కావాలనే ఒక జోకర్ని తయారు చేసినట్టు తయారు చేస్తుంది గంగాని. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రిసెప్షన్ పార్టీకి బంధుమిత్రులందరూ వస్తూ ఉంటారు. విజయేంద్ర ప్రతాప్ పైడిరాజుకి లక్ష్మికి కాల్ చేసి చెప్పడంతో లక్ష్మి తను మంచి చీర, తనకి ఉన్న వాటిలో మంచి శారీ కట్టుకుంటుంది. ఏమయ్యా, నేను చెప్పింది నీకు గుర్తుంది కదా, అక్కడ తిక్కవాగుడు వాగావంటే నేను ఊరుకోను. అది ఇప్పుడు మన వియ్యపుల ఇల్లు కాబట్టి ఆ ఇంట్లో ఎలా ఉండాలో తెలుసుకో అని అంటుంది లక్ష్మి. ఏయ్, నువ్వేంటి నాకు చెప్తున్నావు? ఎవరి దగ్గర ఎలా ఉండాలో నాకంటే బాగా ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. అది నా కూతుర్నిచ్చిన ఇల్లు, అక్కడ నేను బాగా ఉండకుండా వెధవేషాలు వేస్తాననుకుంటున్నావా ఏంటి? ఏమీ కాదు అని ఇంకా పైడిరాజు అంటూ మనసులో మాత్రం ఎట్టాగైనా డబ్బుల్ని కొట్టేయాల్సిందే, నన్ను అన్యాయం చేసేశారు ఆ రుద్ర, కాబట్టి రుద్రనే న్యాయం కోసం డబ్బులు అడుగుతాను, ఎలాగో బాగా ఉన్నవాళ్లే కదా, ఖచ్చితంగా నాకు డబ్బులు ఇస్తారు అడిగితే అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట పైడిరాజు. పైడిరాజు అండ్ లక్ష్మి ఇద్దరు రుద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అప్పుడే రుద్ర ఎక్కడా అని చెప్పి విజయేంద్ర ప్రతాప్ వెతుకుతూ ఉంటే రుద్ర అలా ఇంకా కిందకి వస్తారు. రుద్రను చూసి అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా గంగ ఎక్కడా, కొత్త కోళ్ళు ఎక్కడా అని అందరూ చుట్టాలందరూ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే గంగ నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా గంగను చూసి షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. చుట్టాలైతే గంగ ఓవర్ మేకప్ అండ్ ఆ కోంబింగ్ అదంతా చూసి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి, అయినా మీరు ఏమన్నారు, గంగ లేని అమ్మాయి, లేనమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అని అన్నారు. అయినా ఇలాంటి అమ్మాయిని చేసుకున్నారేంటండి, వచ్చిన రోజే ఇంతలా తను మేకప్ వేసుకొని ఉందంటే ఇంకా రాను రాను ఎలా ఉంటుందో అర్థమవుతుందిలే. అందుకే ఇదిగో ఇలాంటి అమ్మాయిని చేసుకుంటే వాళ్ళకి లేనిపోని ఆశలు కలుగుతూ ఉంటాయి అని చెప్పి కావాలనే తలొక మాట అంటూ ఉంటారు ఆ చుట్టాలందరూ. చాలా కోపం వస్తుంది పాపం వెంటనే విజయేంద్రకి. ఇంకా రుద్ర, చూడండి గంగ ఏమీ తెలియని అమ్మాయి, తను బస్తీలో ఉండి రావడం వల్ల తనకి ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా నడుచుకోవాలో తెలీదు, దానికి నేను సారీ చెప్తున్నాను అని అంటారు రుద్ర. హబ్బో, ఇప్పట్లోనే భార్యను వెనకేసుకొని వస్తున్నాడుగా, ఇంకొద్ది రోజులైతే వేరుగా కూడా వెళ్ళిపోతాడేమో అని చెప్పి చుట్టాలు మాట్లాడుకుంటూ ఉంటే వెంటనే విజయేంద్ర ప్రతాప్ శకుంతల దగ్గరికి వెళ్తాడు. అమ్మా గంగా, శకుంతల రండి అని ఇద్దరిని తీసుకువెళ్తారు. ఏంటండి ఏమైంది అని అంటుంది శకుంతల. అదేంటి శకుంతల, అక్కడ అంత జరుగుతుంటే ఏమైంది అని అడుగుతున్నావేంటి? మన కోడల్ని వాళ్ళంతలా అవమానిస్తున్నారు, నీకు ఇది భావ్యమేనా అని అడుగుతారు. ఏవండి, మీ కోడలు, నా కోడలు కాదు అని అంటుంది. నువ్వెంతైనా చెప్పు, తనిప్పుడు ఈ ఇంటి కోడలు. ఈ ఇంటి కోడలికి జరుగుతున్న అవమానాన్ని మన అవమానంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఆ నోట ఈ నోట పాకి సోషల్ మీడియా వరకు వెళ్ళిందనుకో, అప్పుడు ఏం చేస్తావు? ఏం చేస్తావు? అప్పుడు నువ్వు ఇష్టం లేక ఈ పెళ్లి చేశావని నీకు ఇష్టం లేదని అర్థమవుతుంది. మన ఇంటి పరువు అంతా పోతుంది. కాబట్టి తనని కుందనపు బొమ్మలా రెడీ చేయాల్సిన బాధ్యత మనదే అని అంటారు విజయేంద్ర. ఒక్కసారిగా శకుంతల షాక్ అయిపోతుంది. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అంటుంది. ఏం చేయమంటారేంటి, వెళ్ళి తనకి ఒక పట్టు చీర కట్టి తీసుకురా, అలాగే తనకి వేసుకోవడానికి 7 వారాల నగల నివ్వు అని అంటారు. ఏంటి 7 వారాల నగల అని అంటుంది. అవును, అవి తరతరాలుగా మన ఇంటి కోడలికి చెందాల్సిన ఆస్తి కదా శకుంతల, దాని గురించి నువ్వెందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. అంటే అవి నేను ఆ గంగకి ఇవ్వాలనుకోవటం లేదు అని అంటారు. మన ఇంటి పరువు కంటే నీకు ఆ నగలే ఎక్కువైపోయాయా అని అడుగుతారు. లేదు, నాకు మన ఇంటి పరువు కంటే ఏది ఎక్కువ కాదు అని అంటారు. అలాంటప్పుడు వెళ్ళు శకుంతల అని అనేసరికి గంగని తీసుకువెళ్ళి పట్టు చీర కట్టించి తలకి చక్కగా జడవేసి 7 వారాల నగలు వేసి ఒక సాంప్రదాయమైన కుటుంబం నుండి వచ్చిన అమ్మాయిలా చక్కగా శకుంతల చేత్తోనే రెడీ అయ్యేలా చేస్తారు విజయేంద్ర ప్రతాప్. ఇంకా శకుంతల అలా గంగని కిందకి తీసుకొని వస్తుంది. అప్పుడు నోట్లో నుండి తిట్టిన రిలేటివ్సే అందరూ గంగ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అలా రుద్ర కూడా గంగ వైపు చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంత సాంప్రదాయంగా పద్ధతిగా గంగ ఉండడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటారనమాట. ఇంకా అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, రుద్ర కూడా అలానే ఇంకా చూస్తూ ఉండిపోతాడు గంగ వైపు. ఇదిగోండి, తనే మా ఇంటి కోడలు, she wife of Rudra Pratap, Ganga Rudra Pratap అని చెప్తారు విజయేంద్ర. ఇంకందరూ అప్లాజ్ ఇస్తూ ఉంటారు. అదే టైంకి లక్ష్మి పైడిరాజు కూడా రావడంతో అమ్మా అని పాపం వెళ్ళి లక్ష్మిని హగ్ చేసుకుంటుంది హ్యాపీగా. గంగా, నిన్ను చూస్తుంటే గొప్పింటి బిడ్డలాగే ఉన్నావు, నా దిష్టి నీకు తగిలేటట్టుందే, ఆగు దిష్టి చుక్క పెడతాను అని పాపం లక్ష్మి దిష్టి చుక్కని గంగాకి పెడుతుంది. పైడిరాజు, అబ్బా వచ్చిన రెండో రోజే నా బిడ్డ వంటి మీద ఇన్ని నగలేశారంటే వీళ్ళకి ఇంకెంత ఆస్తులున్నాయో అని ఆ నగల వైపు చూస్తూ ఆశపడుతూ ఉంటాడనమాట పైడిరాజు. ఏంటయ్యా నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంది. నా కూతుర్ని ఇలా చూస్తానని జన్మలో అనుకోలేదే అమ్మా, తల్లి గంగ, నువ్వు వెళ్ళిపోయావని నేను ఎంతో బెంగ పెట్టుకున్నానో తెలుసా? కానీ ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే, నీ ఒంటిపై నీ నగలను చూస్తుంటే నా కళ్ళు ఆనందంతో సంతోషంతో ఊగిసలాడుతుందమ్మా అని అంటారు పైడిరాజు. ఇంకా వెంటనే శకుంతల అక్కడికి వస్తుంది. ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. మా కూతుర్ని చూసెళ్ళడానికి అని అంటుంది లక్ష్మి. చూశారు కదా, మీ లిమిట్స్లో మీరుండండి అని చెప్పి కావాలనే శకుంతల అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకప్పుడే వీరు వాళ్ళేమో పైడిరాజు అండ్ లక్ష్మి వెళ్ళి ఇంక పాపం ఒక చోట కూర్చుంటే అప్పుడే అక్కడికి విజయేంద్ర వస్తారు. భోజనం చేశారా అని అడుగుతారు. ఇంకా లేదు బాబు అని అంటారు. వెళ్ళి భోజనం చేయండమ్మా అని అంటారు. అంటే అని అనేసరికి పర్లేదమ్మా వెళ్ళి భోజనం చేయండి అని విజయేంద్ర ప్రతాప్ ఇంకా హడావిడి హడావిడిగా భోజనానికి పంపిస్తారు. కరెక్ట్గా పైడిరాజు అండ్ లక్ష్మి ఇద్దరు భోజనంలో కూర్చుందాం అని అనేలోపు అక్కడికి వీరు వస్తారు. ఏంటి ఫ్రీగా భోజనం దొరుకుతుందని వెంటనే వచ్చేసారా అని అడుగుతాడు వీరు. ఒక్కసారిగా లక్ష్మి పైడిరాజు షాక్ అయిపోతారు. ఆ ఏం లేదు, మీ బస్తీలో ఉన్న అలవాట్లన్నీ మీ కూతురు ఇక్కడ మాకు చూపిస్తూ మాకు చుక్కలు చూపిస్తుంది, మీరేమో కేవలం తినడానికి మాత్రమే వచ్చినట్టున్నారు. అవునులే, మూడు పూట్ల తినే స్తోమత యోగ్యత మీకెక్కడుంది? లేదు కాబట్టే ఇలా అడుక్కోవడానికి అని వీరు అంటే ఒక్కసారిగా వీరు చెంప పగలగొడతాడు రుద్ర. ఒక్కసారిగా లక్ష్మి పైడిరాజు షాక్ అయిపోతారు. గంగ అక్కడికి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు వీరు? హా, what rubbish are you talking? వాళ్ళు ఎవరు? ఈ ఇంటి వియ్యపురాళ్ళు. వాళ్ళు ఈ ఇంటికి తన కూతుర్నిచ్చిన గొప్పవాళ్ళు. ఒక కూతుర్ని కన్యాదానం చేశారు అంటేనే వాళ్ళు ఎంత పవిత్రమైన వాళ్ళో తెలుసుకోవాలి. నీకు ఒక చెల్లెలుంది కదా, నీ చెల్లెలి వాళ్ళ పుట్టింటి అత్తింటి వాళ్ళని కూడా నిన్ను ఇలాగే అనుమానిస్తావా? నీ చెల్లెలికి కూడా రేపు ఎవరైనా అవమానిస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని అడుగుతారు రుద్ర. ఒక్కసారిగా అందరి ముందు రుద్ర వీరు చెంప పగలగొట్టేసరికి వీరు చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. వెంటనే ఇషిక, రుద్ర బావా ఏంటిది? వీరు తప్పు చేసి ఉండొచ్చు, అన్నయ్య తప్పు చేస్తే పక్కకు తీసుకొచ్చి మందలించాలి, అంతేకాని అందరి ముందు అన్నయ్యపై చేసుకుంటావా అని అంటుంది ఇషిక. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను ఇషిక, కానీ ఒకటి చూడు వీరు, నీ మాటలు లిమిట్స్ దాటుతున్నాయి, అలా దాటకుండా ఉండాలని చూసుకో, లేకపోతే ప్రమాదంలో పడేది నువ్వే అని గట్టిగా చెప్పి మీరు కూర్చోండి అని అంటారు. వద్దు బాబు, పర్లేదు, మాకు కడుపు నిండిపోయింది అని లక్ష్మి వెళ్ళబోతుంటే, ఆగండి, నేను మీ అల్లుడిగా చెప్తున్నాను, కూర్చోండి అని అంటారు. పాపం లక్ష్మీ పైడిరాజు ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా కూర్చుంటారు. వెంటనే తన చేత్తోనే వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తాడనమాట రుద్ర. రుద్రం చూసి గంగ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రుద్ర వాళ్ళిద్దరికీ పాపం కడుపు నిండా భోజనం పెట్టి, ఇదిగోండి తృప్తిగా తినండి, మిమ్మల్ని ఎవ్వరూ ఇకపై అవమానించరు, భోజనం చేయండి అని హ్యాపీగా వాళ్ళకి భోజనం పెడుతూ ఉంటే ఇంకా వీరు అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోతాడు. ఛీ, నన్ను అందరి ముందు కొడతాడా, నన్ను ఇంతలా ఇన్సల్ట్ చేస్తాడా, తట్టుకోలేకపోతున్నాను తట్టుకోలేకపోతున్నాను అని ఇంకా వీరు గోడని టప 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 తన చేత్తో కొట్టుకుంటూ ఉంటే, అన్నయ్య అన్నయ్య బ్రో బ్రో వెయిట్, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతుంది. విన్నావు కదా, నన్ను అందరి ముందు కొట్టాడు కదా అని అంటారు. బ్రో, ఇలాంటివన్నీ పట్టించుకుంటే ముందుకు రాగలవా? అయినా నువ్వు వాళ్ళని ఎందుకు అలా ఇన్సల్ట్ చేసావు, ఎందుకు నువ్వు అలా చేసావు? అలా చేయడం వల్లే కదా నీపై చేసుకున్నాడు, నువ్వు సైలెంట్గా ఉండొచ్చు కదా. చూడు, ఇప్పుడు మనకు కావాల్సింది వాళ్ళని అవమానించడం కాదు, మన ఆస్తి, మనకు కావాల్సిన మన పలుకుబడి. మనం ఈ ఇంటికి ఎలాంటి హాని చేయబోతున్నామో అది గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్తుంది ఇషిక. ఆలోచిస్తా, ఖచ్చితంగా ఆలోచిస్తా అని చెప్పి ఇంకలా గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట వీరు. ఇది ఇలా ఉండగా ఇంకా రిసెప్షన్ ఫంక్షన్లో అయితే హ్యాపీగా అందరూ వచ్చి రుద్ర అండ్ గంగని విష్ చేస్తూ ఉంటారు. అలా చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్గా గంగ రుద్ర రిసెప్షన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.